హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇది ఏంటిది చూపిస్తున్నది అనుకుంటున్నారా? నేనైతే మిగిలిన అన్నంతో అయితే ఈ రెసిపీ అయితే చేసిన. నాకు తెలిసినట్టుగా అయితే చేసిన నేను. దీంట్లో కావాల్సిన పదార్థాలు చెప్తాను వినండి. మిగిలిన అన్నం, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం బియ్యపిండి, కొత్తిమీర. నేను ఇందులోనైతే బచ్చలాకు కూడా వేసిన, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని. అన్నీ మిక్సీ చేసి పట్టుకొని ఇలా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని యథావిధిగా ఆయిల్ పెట్టుకొని కాల్ చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది, అయితే వేస్తున్నాను చూడండి. ఇలాగైతే వేసేసుకున్నాను. మంచిగా వేగాక తీసేసండి. ఇదిగో ఇలా బాగున్నదా? ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసుకోండి.